హీరో కళ్యాణ్ రామ్ అమిగోస్ చిత్రం ద్వారా అషికా రంగనాథ్ టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. తొలి సినిమాలోనే ఆమెకి మంచి మార్కులు పడ్డాయి. దీంతో అక్కినేని నాగార్జున గారు నటించిన నా సామిరంగా చిత్రంలో మంచి అవకాశం దక్కింది. రీసెంట్ గా నా సామిరంగా సంక్రాంతి కానుకగా విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. చాలా కాలం తర్వాత నాగార్జున గారి ఖాతాలో మరో హిట్ సినిమా పడిందనే చెప్పాలి. ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన అషికా రంగనాథ్ గురించి అందరికీ తెలుసు. అషికా ఇంటా పెళ్లి సందడి మొదలైంది. ఈ పెళ్లి వేడుకకు సంబంధించిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. హీరోయిన్ అషికా రంగనాథ్ గారి అక్క అనూష రంగనాథ్ వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. అనూష కూడా కన్నడ చిత్రసీమలో హీరోయిన్ గా కొనసాగుతున్నారు. అనూష పెళ్లి చేసుకున్న అతని పేరు శ్రావణ్. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అనూష కన్నడలో అనేక సినిమాల్లో, సీరియల్స్ లో నటించింది. బెంగళూరులోని ఓ రిసార్ట్ లో ఈ వివాహ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకకు కేవలం వారి కుటుంబ సభ్యులు మాత్రమే హాజరైనట్లుగా తెలుస్తోంది. ఈ పెళ్లి ఫోటోలను అషికా తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఈ ఫొటోస్ లో ఈ కపుల్ చాలా చూడముచ్చటగా ఉన్నారనే చెప్పాలి. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఫొటోస్ చూస్తున్న నెటిజన్స్ అందరూ ఈ కపుల్ కి బెస్ట్ విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.